అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ పది. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. బయట రెస్టారెంట్లో టిఫిన్ చేశాక టీ తాగుతుండగా మా వారు హఠాత్తుగా అడిగారు, దారం కట్టి ఏం కోరుకున్నావు అని. దానికి నేనేం చెప్పలేదు, కేవలం నవ్వి ఊరుకుండిపోయాను. ఆయన బాపోతు మళ్లీ గట్టిగానే అడిగాడు, అంత చెప్పకూడని కోరిక ఏముంటుంది, అది నేను వినకూడదా? తను రెట్టించి అడిగేసరికి నేను వీస్తూపోయి ఆయన ముఖంకేసి తదేకంగా చూశాను. ఇలాంటి సందర్భాల్లో ఇంతకుముందు ఎప్పుడూ ఇలా ఆరా తీస్తూ అడగలేదు. అప్పుడు నా మస్తిష్కంలో సత్యేన్ ఈ మధ్య అకారణంగా బాధపడిన సంఘటనలు మెదిలాయి. సాధారణంగా శామ్యూల్ సమక్షంలోనే ఆయన ఏదో అశాంతికి గురవుతున్నట్లు అనిపిస్తుంది. బహుశా మావారికి తన అధికార స్థావరంలోకి అతను అనాధికారికంగా ప్రవేశిస్తున్నాడన్న అనుమానం మొలకెత్తిందేమో, అందుకే ఇంతగా పట్టుబట్టి అడుగుతున్నాడేమో నేనేం కోరుకున్నానని. పాయింట్. దాంతో శామ్యూల్కి నన్ను ఉడికించే అవకాశం దొరికి అతను కూడా సత్యేన్ వ్యాఖ్యల్ని యథావిధిగా అదే స్టైల్లో రిపీట్ చేశాడు. అంత చెప్పకూడని కోరిక ఏముంటుంది, అది మేము వినకూడదా అని అతని వెటకారానికి నాకు ఇంకా ఒళ్ళు మండింది. ముగ్గురం అక్కడి నుంచి కదిలి నడుస్తూనే ముందుకు సాగాం. ఎవరి మా నాన్న వాళ్లం కిమ్మనకుండా ఇద్దరూ ఒకటై నన్ను ఏడిపిస్తున్నట్లు నా మనసు కలుపుకోమంది. రోడ్డుమీద నడుస్తుంటే దారి పొడవునా పురుషులకంటే స్త్రీలే ఎక్కువగా కనిపిస్తున్నారు. సదాసీదా దుస్తులే ధరించారు. ఇక్కడి వాళ్లంతా తక్కువ మూర చీరలు కట్టేలా ఉన్నారు. ఎవరి హడావిడిలో వాళ్లు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. దారి పొడవునా ఫుట్పాత్ వ్యాపారాలు జోరుగా సాగుతున్నాయి. అక్కడక్కడ బగ్గిలపైన చేపల వేపుళ్లు, చేపల పులుసుతో అన్నం కూడా రోడ్డు మీదే అమ్ముతున్నారు. బెంగాల్లో చేపల మాంసం చాలా ప్రసిద్ధి. రకరకాల చేపలు అక్కడే దొరుకుతాయి. ఎక్కడ చూసినా జనం కోలాహలమే. రోడ్డుకు అవతలి వైపు బిర్లా ప్లానెటోరియం ఉండటంతో మా వారు కొద్దిగా ముందు ముందు నడుస్తూ రోడ్డు దాటేశారు. వాహనాలు అడ్డు రావడంతో మేమిద్దరం కొంచెం వెనకబడిపోయాం. నేను మావారి వంక చూస్తూ రోడ్డు దాటబోతుంటే హఠాత్తుగా ఒక ఆరు దూసుకు వచ్చింది. త్రుటిలో అది నన్ను ఢీకొనేదే, కానీ సమయస్ఫూర్తితో శామ్యూల్ వెనుక నుంచి చుట్టుకున్న నా చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు. లేకుంటే ప్రమాదం సంభవించేది. అది మామూలు సంఘటన అయినా అతను నన్ను ఇంతగా కనిపెట్టుకొని ఉంటున్నాడనే దానికి నిదర్శనం. నా హృదయం ద్రవించింది. బహుశా ఇలాంటి చర్యలే నన్ను అతనికి చేరువ చేస్తూ మెల్లిమెల్లిగా మావారికి దూరం చేస్తున్నాయేమో అనిపించింది. అడుగులు లెక్కపెడుతున్నట్లుగా మేము రోడ్డు దాటి బిర్లా ప్లానెటోరియం చేరుకున్నాం. మాకంటే ముందే బుకింగ్ కౌంటర్ చేరుకొని మావారు టికెట్లు కొన్నారు. అప్పుడు ఇంగ్లీషు షో సమయం. మేము ముగ్గురం ప్లానిటోరియం ఎయిర్ కండిషన్ హాల్లోకి ప్రవేశించం. నక్షత్రాల కూటమి సహజ ప్రకృతి సౌర మండలంలో గోచరిస్తుంది. ప్రదర్శనలో ప్రతి దృశ్యాన్ని కళ్లకు కట్టినట్లు విశ్లేషిస్తూ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తూ విచిత్రంగా తోచింది.
రెండున్నర గంటల ప్రదర్శన చూసి మావారి మనసు తేలిక పడ్డట్టుంది. సహజంగా కనిపించారు. ఆయన సాధారణ స్థితికి చేరుకోవడంతో నా మనసుకు కూడా ఊరట కలిగింది. చీకటి పడుతూనే రోడ్డుమీద నియాన్ లైట్లు వెలిగాయి. మేము నేరుగా హోటల్ గది చేరుకున్నాం. ఆ రోజు కూడా కాలినడక ఎక్కువై బాగానే అలసిపోయాం. ఫ్రెష్ అయ్యాక ముగ్గురం టీ తాగాం. భోజనం చేశాకే అతను తన రూంకి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా పొద్దంతా చూసిన ప్రాంతాల విశ్లేషణ కొనసాగుతుంది. ఎవరికి తోచిన రీతిలో వాళ్లం ఏకరువు పెడదాం. ఆ మాటల మధ్యలో అతను హఠాత్తుగా అడిగాడు. ఏమిటి, నేను హిందువుని కాలేనా అని అడిగాడు. అతని ప్రశ్నకి మావారు, నేను బిత్తరపోయి చూస్తూ ఉండిపోయాం. ఏం జవాబు చెప్పాలో తోచలేదు. ఉన్నట్టుండి అతనికి ఈ ఆలోచన వచ్చింది ఏమిటి అని అనుకున్నాం. మమ్మల్ని ఆట పట్టించడానికి అలా అడిగాడని మావారు మరింత తీవ్రంగా ఆలోచనలో పడ్డారు. నేను విషయాన్ని రూఢీ పరచుకోవడానికి అడిగాను. మీరెందుకు హిందువు కావాలనుకుంటున్నారు అని అడిగాను. ఊరికనే, మనసుకు అలా అనిపిస్తోంది అని అతను చెప్పాడు. అదే ఎందుకని అలా అనిపిస్తుంది? ఏదో కారణం ఉండే ఉంటుందిగా అని నేను తరచి తరచి అడిగాను. కారణం ఏం చెబుతాడో వినాలని కుతూహలంగా ఉంది. నా ముఖం చూసి చాలామంది నన్ను హిందువు అనుకుంటారు అని చెప్పి, తనే మళ్లీ అడిగాడు. ఏమిటి, నమ్మకం క్రిస్టియన్లా అనిపించదా అని అన్నాడు. లేదు, బొత్తిగా అనిపించదు. మీరు పూర్తిగా హిందువు లాగే కనిపిస్తారు అని సత్యేన్ ఏదో అనబోయే లోపునే నేను అనేశాను. అతని తెల్లని రూపం, తేలికపాటి నీళ్లుకళ్ళు, కోలమోహం, పల్చటి పెదవులు కొంచెం భిన్నంగానే కనిపిస్తాయి. వాస్తవం వ్యక్తం చేయలేకపోయాను. అయినా ఇంతకు హిందువు కావాలని కోరిక ఎందుకు కలిగినట్టు? మా వెంట తిరుగుతుంటే ఏదైనా వెలితిగా అనిపిస్తుందా ఏమిటి అని అతనికి అసంతృప్తి కలిగించే జవాబు చెప్పలేక మావారు సౌరమండలం ప్రస్తావన లేవదీశారు. విషయానికి పక్కదారి పట్టినందుకు నాకు ఊరట కలిగింది. కోల్కతా పర్యటనలో మూడు రోజులు ఇట్టే గడిచిపోయాయి. అస్తమానం అవార్డు నన్ను అంటిపెట్టుకుని ఉండటంతో అతని పప్పులు ఉడకలేదు. అందుకే తిరుగు ప్రయాణంలో రాంచీలో ఒకరోజు ఆవుదామని చెప్పాడు. అక్కడైనా కలిసి వస్తుందేమోనని ఆసేమో అని అనుకున్నాను. అక్కడెందుకు అని అడిగారు మావారు. రాంచీలో నా మిత్రుడు కుమారన్ ఉంటాడు. అతన్ని కలిసినట్టు ఉంటుంది, రాంచీ కూడా చూసినట్టు అవుతుంది అని మావారి వంక అభ్యర్థనగా చూస్తూ చెప్పాడు. మరి నేను ఇంకా సెలవు పొడిగించుకోలేను, మా ఆఫీసర్ ఒప్పుకోరు అని అనగానే, ఒకటి రెండు రోజులేగా. పాయింట్. అక్కడ హుండ్రు ఫాల్స్ ఉంది, సన్ రైజ్ పాయింట్ ఉంది, మరికొన్ని చూడదగ్గ ప్రదేశాలున్నాయి. పైగా నా మిత్రుడు కూడా చాలా రోజులుగా రమ్మని కబురు చేస్తున్నాడు. ప్లీజ్, ఒకరోజు ఆగి వెళ్దాం అని అతను దీనంగా యాచిస్తున్నట్లుగా చెప్పాడు. ఇంక నాతో కలిసి తిరగాలని అభిలాష అతనిలో మెండుగా ఉన్నట్లుంది. నేను కరిగిపోయాను. కాని అతనికి వంట వంత పాడే స్థితిలో లేను. మావారిని ఒప్పించే ధైర్యం లేదు. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాను.
నాలో అలజడి మొదలైంది. చూద్దాం ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారు అని నిరీక్షించాను. మావారి మౌనం అర్ధాంగీకారమైంది. అతని అభ్యర్థన కాదనలేకపోయారు. ఇక ఆ తర్వాత మా రైలు రాంచి చేరుకుంది. మేము లగేజీతో స్టేషన్ బయటికి వచ్చాం. ఇక్కడ కూడా జనం బాగానే ఉన్నారు. వాతావరణం చల్లగా ఉంది. శామ్యూల్ కేసి చూస్తూ అడిగాను, ఇక్కడ ఎప్పుడు చల్లగా ఉంటుందని బ్రిటిష్ వాళ్లు రాంచిని వేసవిలో బీహార్ రాజధాని చేశారా అని. వాస్తవానికి రాంచి వేసవిలోనూ ఇంతే చల్లగా ఉంటుంది. హాటియా ప్రాంతంలో పరిశ్రమలు అభివృద్ధి చెందడంతో ఇప్పుడు వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగింది అని అన్నాడు. ఇక్కడ అతను రెండేళ్లు ఉన్నాడట. అప్పుడే కుమారన్తో స్నేహం ఏర్పడింది. మేము టాక్సీలో కుమారన్ ఇల్లు చేరుకున్నాం. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ పొడవాటి వ్యక్తి తలుపు తెరిచాడు. కొద్దిగా బట్టతల ఉందయనకి. ఇతనే కుమారన్ అని శామ్యూల్ మాకు పరిచయం చేశాడు. ఆయన మాకు నమస్కారం చేసి మావారిని హుషారుగా కౌగిలించుకొని పలకరించాడు. బహుశా మేము కోల్కత్తా నుండి బయలుదేరేముందు మా గురించి ఫోన్లో చెప్పినట్టున్నాడు. మీరు లోపలికి పదండి అంటూ ఆయన శామ్యూల్ని ఆలింగనం చేసుకున్నాడు. ఆయన ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. బహుశా చాలా రోజుల తర్వాత పాత మిత్రుడ్ని కలుసుకున్న ఆనందమేమో అని అనుకున్నాను. కుమారన్ ఇంటి ముందు రకరకాల పూలతోట్లు, మళ్లీతీగలు, చెట్లతో పరిసరమంతా పచ్చగా ఉంది. నిజానికి దక్షిణ భారతీయులు పూలకి చాలా ప్రాధాన్యం ఇస్తారు. మహిళలు తరచూ సిగలో పూలు తురుముకుంటారు. కొప్పునిండా మల్లెలతో గుబాలిస్తూ ఉంటారు. మద్రాసీలు ఎక్కువగా సిల్క్ చీరలు చుట్టుకొని చక్కటి కట్టుబొట్టుతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇంట్లోకి ప్రవేశించగానే కుమారన్ భార్య సులభ చాలా ఆత్మీయంగా పలకరించింది. ఆమె దక్షిణ భారతీయ సాంప్రదాయపు కట్టుబొట్టుతో ఆకర్షణీయంగా ఉంది. కంచి పట్టుచీరలో కుందనపు బొమ్మలా ఉంది. నా చెయ్యి పట్టుకొని ప్రేమగా లోపలికి తీసుకెళ్లి ఇల్లంతా చూపించింది. ఇల్లు శుభ్రంగా నీటుగా సర్ది ఉంది. సులభకి ముగ్గురు పిల్లలు. ఇద్దరు పిల్లలు కాస్త పెద్దగా ఉన్నారు. ఒక్కడు చిన్నవాడు, పెద్ద పిల్లలిద్దరూ వచ్చి నన్ను అతుక్కుపోయారు, ఎంతో పరిచయం ఉన్నట్టు. చిన్నోడు ఊయలలో పడుకున్నాడు. ఫలహారాలు చాలా రుచిగా ఉన్నాయి. ఇడ్లీ, సాంబారు, చట్నీ, అల్లం పచ్చడి బ్రహ్మాండంగా ఉన్నాయి నాకు. మావారికి బాగా నచ్చాయి. ఇడ్లీ తినగానే వేడివేడి దోసెలు, బంగాళదుంప వేపుడుతో తెచ్చి పెట్టింది. కోల్కతా చేపల పులుసుతో కంపు కొట్టుకుపోయిన నోరంతా ఆ కమ్మటి వాసనతో శుద్ధమైపోయింది. ఇంత రుచికరమైన వంటకాలు నేనెప్పుడూ తినలేదు. మావారు కూడా సంబరపడిపోయారు. శామ్యూల్ మాత్రం మామూలుగానే తింటున్నాడు. బహుశా కుమారన్తో పాటు లోగడ ఆ వంటకాలు బాగా రుచి చూసే ఉంటాడు. అందుకే అతను ఏమంత మురిసిపోతూ తినడం లేదు. ఎక్కువగా అల్లం పచ్చడితోనే ఇడ్లీలు తిన్నాడు. టిఫిన్ చేశాక సులభ మాకు మద్రాసి స్టైల్లో స్టీలు గిన్నెలో వేడివేడి పొగలు చిమ్మే కాఫీ గ్లాసులు ఇచ్చింది.
కాఫీ ఎంత కమ్మగా ఉందో చెప్పలేం. నాలుక పావనమైపోయింది. ఆ తర్వాత సులభ మధ్యాహ్నం భోజనం సిద్ధం చేయడానికి పూనుకుంది. లంచ్ తర్వాత హుండ్రు ఫాల్స్ చూడటానికి వెళ్లాల్సి ఉంది. సులభకి సహకరించడానికి నేను కూడా వంటగదిలోకి వెళ్లాను. ఏమైనా పని నాకు కూడా చెప్పండి అని అడిగాను. వద్దొద్దు, మీరు కూర్చోండి, నేను కాసేపట్లో చేసేస్తాను అని ఆమె గొంతు చాలా మధురంగా ఉంది. తమిళ, హిందీ మిశ్రమంతో తీయదనం ఉట్టిపడుతోంది. మీరు కవితలు రాస్తారు కదూ అని ఆమె హఠాత్తుగా అడిగింది. నీకెలా తెలుసు అని అడిగాను. శామ్యూల్ మీ గురించి ఒకసారి ఉత్తరంలో రాశారు అని అంది ఆమె. అది విని నాకు ఒళ్ళు మండింది. అయితే నా గురించి తన స్నేహితులతో ప్రస్తావిస్తున్నాడన్నమాట. ఏమేం చెప్పకు తిరుగుతున్నాడో అని అనుకున్నాను. మరి ఇంకా శామ్యూల్, ముక్తా గురించి సులభకి ఏం చెప్పి ఉంటాడో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.